హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే registermarriage అవన్నీ చూసారు కదా, ఇది రిసెప్షన్ అనమాట. రిసెప్షన్లో డెకరేషన్ అవన్నీ చూసి ఎంజాయ్ చేయండి.
మా అమ్మాయి పెళ్ళికి రిసార్ట్లో చేస్తున్నాము. పెళ్ళి కాదు, పెళ్ళి అయిపోయింది. ఇదేంటంటే రిసెప్షన్ అనమాట. అది చూడండి, ఇలా అన్నీ డెకరేషన్ చేశారు. ఇది భోజనాలకి, ఇది రిసెప్షన్, అక్కడ కూర్చోడానికి దానికి అన్నిటికీ. హాయ్ అండి, చూస్తున్నారు కదా, మీకు సింపుల్గా మేము ఏం చేసామంటే సింపుల్గా registermarriage పెట్టాము. ఇప్పుడు ఇక్కడ రిసెప్షన్ అన్నమాట. ఈ రిసార్ట్లో బీచ్ వ్యూ తోటి రిసార్ట్, షోర్ ఫ్రంట్ రిసార్ట్ అని ఇది ఇక్కడ రిషికొండలో ఉంది. ఆ రిసార్ట్లో రిషికొండ వీల్స్ అగో, వీల్స్ కాదు సారీ, కొండ కనబడుతుంది అదిగో. ఇదంతా భోజనాలకి, ఇది డెకరేషన్ అన్నమాట. అది కూడా సిట్టింగ్, అదొకటి ఇక్కడ కనబడుతుంది కదా, అదొక సిట్టింగ్. ఇది కూడా కూర్చోడానికి దానికి అన్నిటికీ. ఓకేనా, బాగుందా? ఇదండి డెకరేషన్. పూలు అది దారి అంతా అలా పెట్టారు డెకరేషన్ తోటి. ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది.
వాణి చైతన్య shopping, long drives,
ఫోన్లు పెట్టారు ఇక్కడ explore.
ఇది చూడండి,
చూసాను,
cafes, love to go engage.
నచ్చాయి ప్రియా వీళ్ళిద్దరికి చాలా.
చాలా బాగున్నాయి.
ప్రియది
నేను ఎగ్జాక్ట్ నువ్వే కొంచెం
తను కొంచెం
ఇదిగో దీంట్లో అలాగే
ఇది
అక్కడ బాగున్నావు, అక్కడ
ఉన్నాను,
దీంట్లో సేమ్ వచ్చింది.
కరెక్ట్గా ఉన్నావు, అక్కడ ఇద్దరం సేమ్ ఉన్నాం.
దీంట్లో సేమ్ ఉన్నాను.
నీకు బొట్టు పెట్టిన మొహం పెట్టా, తనకు బొట్లు.
ఆ ఫోటోలు అలా అవి తీసుకున్నారు.
ఎంట్రన్స్ లో ఒకటి ఉంది.
ఇంకోటి ఉందా?
మూడు
బొట్టు పెట్టిన ఫోటో అంటే మన ఆ ఫోటోనే తీసుకున్నారు అనమాట వాళ్ళు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు ఎంట్రన్స్ దాకా వెళ్దామా?
ఎంట్రన్స్ దగ్గర ఒకటి ఉంది. ఇటు వెళ్ళండి, ఇది వే మంది. ఇటు నుంచి ఏమి డెకరేషన్ ఉండదు.
తెలుగు పాటలే.
ఒకటే అయితే మాకు స్టెప్ రావట్లేదు.
పిలుస్తున్నారా?
It's a family party.
అదండి, వీడియోలు అన్నీ చూసారు కదా. ఇంకా క్లారిటీగా కొన్ని వీడియోలు ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోలు వస్తాయి, అప్పుడు మీకు మళ్ళీ పెడతాను. అంతవరకు మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.